Nandyala ఎన్నికల నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని త్రీ టౌన్ సీఐ నరసింహులు హెచ్చరించారు. Nandyal three town police station పరిధిలో పోలీస్ సిబ్బందితో కలిసి గాంధీనగర్, మూలసాగరం, జ్ఞానపురం, పెద్ద చర్చ్ సర్కిల్, ఎంఎస్ నగర్, దేవానగర్లో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో జూన్ నాలుగున జరగనున్న ఎన్నికల కౌంటింగ్ దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అల్లర్లు, గొడవలు జరగకుండా ప్రజలకు భరోసా కల్పించేందుకు ఈ పోలీసు కవాతు నిర్వహిస్తున్నామన్నారు.
ఉంటుంది. ఐదో తారీఖు, ఆరో తారీఖు కూడా ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంటుంది అనమాట. అట్లా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఏమన్నా చిన్న చిన్న గలాటాలు కానీ, లేదా కొట్టుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ ఏమన్నా కానీ చేసినామనుకో, మా పార్టీకి ఏమన్నా ఇంకేమన్నా గొడవ పడినా లేదా ఏమన్నా కొట్లాడుకున్నా అందరి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసెస్ కట్టడం జరుగుతుంది. నాన్ బెయిలబుల్ కేసు కడతాము. అదేవిధంగా మిమ్మల్ని అందరి మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. అట్లా సో అందువల్ల గెలిచేది ఎవరో ఒకటి గెలుస్తారు, అవునా కదా? మనం
అందరికీ నమస్కారం అండి. సో మన ఈ నెల నాలుగో తారీఖు జరిగినటువంటి కౌంటింగ్ సందర్భంగా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ మన Nandyal three town police station పరిధిలో నందు ఫ్లాగ్ మార్చ్, కార్డన్ సెర్చ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కౌంటింగ్ జరిగినటువంటి ప్రదేశంలో ఓన్లీ ఏజెంట్స్ ఎవరు అవుతారో వాళ్ళనే అలో చేయడం జరుగుతుంది. పర్మిషన్ లేకుండా ఎవరే కానీ రాకూడదు అనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా కార్డన్ సెర్చ్ అనేది చేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల నుంచి ఆ టౌన్ లో ఉన్నటువంటి అంతా ఫోర్స్ అంతా కూడాను ఎక్కడ ప్రాబ్లమాటిక్ ఉంటుందో ఆ ప్రాబ్లమాటిక్ ఏరియాలంతా కూడాను సెర్చ్ చేసి అక్కడ అనాథరైజ్ ఉన్నటువంటి వెహికల్స్ కానీ, ప్లస్ అదే విధంగా ఏమైనా గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ, లేదా అనాథరైజ్ పర్సన్స్ ఉంటే కానీ చెక్ చేయడం జరుగుతుంది. వాటికి అన్ని కూడా వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేసి ఆర్టీఓకు పంపించేసి ఆర్టీఓ గారు హెవీ ఫైన్ వేసిన తర్వాత రిలీజింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అదే విధంగా ఈ రోజు Nandyal three town police station పరిధిలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా one town, two town, three town, అదేవిధంగా తాలూకా వీళ్ళ ఫోర్స్, అదేవిధంగా సిఐ గారి యొక్క ఆధ్వర్యంలో మూలసాగర్ నుంచి స్టార్ట్ చేసి మూలసాగరం, ఎంఎస్ నగరు, పెద్ద చర్చి, జ్ఞానాపురము, ఈ బీసీ కాలనీ, ఇక్కడ ఉన్నటువంటి దేవనగర్ లో కూడాను అంతా తిరిగి చేయడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ కానీ ట్రబుల్ మాంగర్స్ అందరినీ కూడాను కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో జరిగేటటువంటి కౌంటింగ్ రోజు ఏ ఒక్క ఎవరే కానీ, ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, లేదా అభిమానులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానీ, ఎవరే కానీ టపాసులు కాల్చడం కానీ, లేదా వీధుల్లో గలాటా చేయడం కానీ, ప్లస్ అదే విధంగా ఎవరి మీద ఒకరి మీద ఒకరు తాగి ఏమైనా హై హ్యాండెడ్నెస్ కానీ చేస్తే కన్నా వారి మీద పోలీసు వారు కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా డ్రైడే కూడా పాటించడం జరుగుతుంది. ఈ డ్రైడే సందర్భంగా ఎవరన్నా మందు అమ్ముతున్నా సరే, లేదా బాటిల్స్ కానీ బెల్ట్ షాప్స్ కానీ ఏమన్నా ఉంటే పోలీసు వారికి తెలియజేయండి, వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా Nandyal three town police station పరిధిలో కౌంటింగ్ రోజు ఏ విధంగా అయితే ప్రజలందరూ కూడా సహకరించినారో అదే విధంగా ఆ కౌంటింగ్ రోజు కూడాను ప్రజలందరూ కూడాను సహకరించేసి ఎటువంటి చిన్న గలాట కాకుండా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకవేళ మీకేమన్నా చిన్న చిన్న ఇష్యూస్ అనేది వచ్చినా కౌంటింగ్ రోజు కానీ లేదంటే రిజల్ట్ అయినా అదే రోజు రిజల్ట్ ఉంటుంది కనుక ఎవరన్నా మీ ఇంటి మీదకి వచ్చి ఎవరైనా క్రాకర్స్ ఎవరైనా కాల్చినా లేదా ఏమన్నా డాన్సులు చేసినా లేదా ఇతర న్యూసెన్స్ ఏమైనా క్రియేట్ చేసినా, సో దయచేసి మీరు వాళ్ళ మీద అగ్రెసివ్నెస్ అనేది పోవద్దండి. ఇమీడియట్ గా మాకు పోలీస్ వారికి తెలిస్తే మీ తరపున మేము రిస్క్ వచ్చేసి ఎటువంటి సమస్య కాకుండా లీగల్ గా ఏమైనా కేసు కట్టాలనుకుంటే కేసు ఇస్తాము, లేదా కౌన్సిలింగ్ ఇవ్వాలంటే కౌన్సిలింగ్ ఇస్తాము. మరి దయచేసి ఒకరికొకరు ఆవేశపడి మాట మాట అనుకొని గొడవలు తీసుకొని కేసుల వరకు కూడా పోవద్దండి. ఒకవేళ ఎలక్షన్ టైంలో కానీ కేసులు కానీ రిజిస్ట్రేషన్ అవుతే వాళ్ళ మీద అందరి మీద కూడాను రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్లస్ అదే విధంగా వాళ్ళ అందరి మీద కూడాను వాళ్ళు చనిపోయిన వరకు రౌడీ షీట్ అనేది మెయింటైన్ జరుగుతుంది. ప్రతి ఎలక్షన్ లో కూడాను వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం, ప్రతి ఆదివారం వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర రావడం జరుగుతుంది. సో దయచేసి ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నారు, కోఆపరేట్ చేశారు. అదే విధంగా కౌంటింగ్ రోజు కూడాను కోఆపరేట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.